మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి 5 లక్షలు తీసుకోండి మూడు సంవత్సరాల కరీంనగర్ లో ఏ మా మీ మార్క్ మా మార్క్ అంటే కరీంనగర్ టూ టూ టౌన్ లో అంటే ఫస్ట్ అప్పుడు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో వెళ్ళింది మళ్ళీ అప్పుడు ఫస్ట్ రెండు స్టేట్స్ సపరేట్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ కావడం జరిగింది మీరు అన్నట్టు ఛాన్స్ సార్లు కేసెస్ అడిగారు ఇప్పుడు నేను ఇప్పటివరకు ఎక్సిమిజం ఈ ఫైటింగ్ ఇవి చెప్పాను మామూలుగా జనరల్ పోలీసింగ్ చెప్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేసు అంటే మహిళలు ఎలా ఉంటారు అనేది మనం చూడవచ్చు మన భారతీయులు కానీ ఉమెన్ ఎలా ఉంటారు ఎట్లా భర్తలను ప్రొటెక్ట్ చేస్తారని ఒక చిన్న లైవ్ కేసు చెప్తే ఎగ్జాంపుల్ ఒక కేసులో ఒక ఆమె అక్కడ గ్యాస్ నూనె అంటారు కృష్ణని నువ్వు గ్యాస్ పోసుకుని పోసుకొని అంటించుకున్నది తనే సెల్ఫ్ అంటించుకుంది హాస్పిటల్లో అడ్మిట్ అయిందని చెప్పి మా దగ్గరనే ఉండే ఒక ఏఎస్ఏ వెళ్ళారు వెళ్ళి నైట్ అయింది కదా దానిపై ఎగ్జామిన్ చేసి ఆమె స్టేట్మెంట్ తీసుకుంటే ఆమె కూడా చెప్పింది ఎస్ నేనే వన్ రూమ్ లోకి వెళ్ళినా వెళ్తే అది యాక్సిడెంట్గా కట్టుకుందని చెప్పింది అదే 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 చెప్పింది తర్వాత మేము జనరల్గా ఏంటంటే మేము రిక్వెస్ట్ ఇస్తాం మేజిస్ట్రేట్ గారు కూడా ఇస్తాం ఎందుకంటే ఉమెన్ కాబట్టి విత్ ఇన్ సెవెన్ ఇయర్స్ మ్యారేజ్ ఉంటే రికార్డ్ డీటీ రికార్డ్ చేయించాం మేజిస్ట్రేట్ కూడా ఆమె అదే చెప్పేసింది నాకు ఎందుకో డౌట్ వచ్చింది నాకు ఈవెన్ అంటే ఒక అనుసం మేజిస్ట్రేట్ స్టేట్మెంట్ రికార్డ్ అయితే జనరల్గా డిపెండ్ అవుతారు మా వాళ్ళు నేనేం చేసిన అది ఎందుకు ఒకసారి విజిట్ చేస్తాను నేను నాకు ఆ రోజు మార్నింగ్ పోయి విజిట్ చేసి ఆ సీన్ అఫే చూస్తే నాకు ఆమె ఏమని చెప్పింది వంట రూమ్లో అని చెప్పింది వీళ్ళ స్టేట్మెంట్లో కానీ అక్కడ మన ఫిజికల్గా అబ్జర్వేషన్ ఉంటుంది మాది కూడా అబ్జర్వేషన్ అక్కడ చూస్తే ఏమనిపించింది నాకు అది వంట రూమ్లో జరగలేదు ఆమె బెడ్రూమ్లో జరిగింది జరిగిందంటే నాకు డౌట్ వచ్చింది వచ్చి నేను ఆమెను పోయి మళ్ళీ పోయి నేను ఎగ్జామిన్ చేయడం జరిగింది ఏమమ్మా నువ్వు అబద్ధం చెప్తాను ఎందుకు అట్లా ఇట్లా జరగలేదు ఇది అడిగిన అడిగితే అప్పుడు కొంచెం ఏడ్చుకుంటా చెప్పింది ఎస్ నిజమే సార్ మా భర్తనే పోసి చేసిండు అడ్డుపేసిండు కానీ నా పిల్లలు ఉన్నారు కదా మళ్ళీ వాళ్ళ ఫ్యూచర్ పోతుంది నేను చనిపోయిన పర్వాలేదు ఎట్లే బతక నేను మళ్ళీ ఆ భర్త కూడా వెళ్ళిపోతే పిల్లలు చూసుకునేటోళ్ళు కానీ అప్పుడు మనకేమనిపిస్తుంది అప్పుడు రీజన్ కూడా నాకు కూడా ఫీల్ అనిపించింది అయ్యో ఆవిడ చనిపోతే కూడా పర్సన్ కొంచెం ఆలోచించుకు వెళ్ళి అది కరెక్ట్ ఆవిడ చెప్పి చనిపోతే మరుత జైలుకి వెళ్తే పిల్లలు అవుతారు అవును పైన ఏం చేస్తారు నేను దాన్ని కరెక్ట్ మానవి గోణం చూడొచ్చు కానీ అప్పుడు వాళ్ళ ఆ చిన్న పిల్లలు ఉంటారు ఇద్దరు థర్డ్ క్లాస్ ఇంకొక అతను మోస్ట్లీ ఫోర్త్ క్లాస్ ఉన్నాడు చిన్న పిల్లలు ఇద్దరు ఆ పిల్లలు ఉన్నారు కదా వాళ్ళని ఎగ్జామిన్ చేసిన నాకున్న డౌట్ ప్రకారం నేను అంటే సైంటిఫిక్ అబ్జర్వేషన్ చేసిన చేస్తే అది అది జరగలేదు ఇప్పుడు ఏమో కన్ఫర్మ్ చేసింది వాళ్ళ సిస్టర్ కూడా అక్కడ ఉన్నది ఆ సిస్టర్కి కూడా ఆమె రివీల్ చేయలే నేను అడిగిన దాకా కూడా సిస్టర్కి అప్పుడు చెప్పిన తర్వాత మాట్లాడుకున్నారు ఇది జరిగిందని సంఘటన బయటకు వచ్చింది వచ్చిన తర్వాత నేను మళ్ళీ వచ్చి పిల్లల్ని కూడా దానికి కొరాబరేట్ చేయాలి కాబట్టి పిల్లల్ని కూడా ఎగ్జామిన్ చేసిన చేస్తే వాళ్ళు కూడా చెప్పారు మా మదర్కి ఫాదర్కి గొడవైంది గొడవ అయిన తర్వాత కిచెన్లో పోయి ఆ కృష్ణ తీసుకొచ్చి ఇక్కడ పోసి ఆ బెడ్రూమ్లో నాటిచ్చిండు అంటిచ్చిన తర్వాత ఇక్కడ జరిగిందని ఆ పిల్లలు కూడా చెప్తారు చిన్నపిల్లలని ఎగ్జామ్ వాళ్ళకి ఏం తెలియదు చిన్నపిల్లలు న్యాచురల్ ఏం జరిగిందో చెప్తారు వాళ్ళిద్దరు స్టేట్మెంట్లు తర్వాత నేను రీ రీఎగ్జామిన్ చేసి మళ్ళీ అతన్ని వాళ్ళ భర్తను అరెస్ట్ చేయడం జరిగింది చేసి నేను ట్రయల్ కూడా జరిగింది ట్రయల్ జరిగింది అతను అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది ట్రైల్లో ఆ కన్సర్డ్ కోర్టు కూడా అతని లైఫ్ కర్మీక్షన్ ఇచ్చింది ఇది చనిపోయింది అయ్యో రావడం మీరు ఇక్కడ పోలీసింగ్ ఇక్కడ మనకి మానవ కోణం దేనికి ప్రాక్టీస్ ఇచ్చారు పోలీసింగ్ ఇచ్చారు కానీ మరోవైపు కరెక్ట్ అయినప్పుడు నేరాన్ని మనం అట్లా చేయకపోతే ఇప్పుడు సమాజానికి ఏం మెసేజ్ అయిపోతది మనం నేరం జరిగింది అతను ఆమె భర్యం చంపిండు చంపిన తర్వాత అతనికి అదే అలవాటు అయిన నెక్స్ట్ ఇంకా చేయడమే ఉంది నేరబట్టి కానీ పిల్లలు ఆ పిల్లల భవిష్యత్తుకి వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కదా ఫాదర్ సిస్టర్ ఉన్నారు వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగింది ఫాదర్ కూడా ఆ రోజు లేకుండే ఫాదర్ ఆయన టేకప్ చేసుకున్నాడు మేము కూడా సైజ్ చేసి ఆ పిల్లలు కొద్దిగా చదువుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళు టేకప్ చేసుకున్నారు సరే ఆ కేసులో కన్వెన్షన్ వచ్చింది తప్పింది కానీ డీడీ తీస్తే చూస్తే అది వన్ సెవెంటీ ఫోర్ కనిపిస్తుంది అవును కానీ ఇక్కడ లాస్ట్ కోచ్ త్రీ నాట్ టూకి మారింది అవును మరి డిఫెన్స్ సర్టిఫికేట్ ఏం తీసుకున్నారు చేసి చేసింది ఆయన అదే కదా నేను గొప్పతనం అనేది అంటే అప్పుడు జనరల్గా ఎవరైతే విచారణ చేసిన కోర్టు ఉన్నదో ఇవన్నీ నేను సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేశా అని చెప్పి అక్కడ మా సైంటిఫిక్ టీం పోతుంది పోయిన తర్వాత సంఘటన ఏ విధంగా జరిగింది స్కెచ్ మ్యాప్ ఉంటుంది తీసుకుంటాం దాంట్లో మన సంఘటన వివరాలన్నీ జాగ్రత్త పెట్టి ఎవిడెన్స్ పిల్లలు కూడా ఎవిడెన్స్ ఇచ్చారు వాళ్ళు తర్వాత వాళ్ళు వాళ్ళ ఎవరైతే చనిపోయినా మా ఫాదర్ అయితే నా బిడ్డను చంపినంటే రియాక్ట్ అవుతారు కదా ఫాదర్ ఆ పిల్లల్ని అతనే భరోసా తీసుకున్నాడు కదా అతన్ని పెంచుకున్నాడు ఏంటి డిఫెన్స్ వాళ్ళు ఎక్కడైనా చేస్తారు ఇది చూడండి మీ మెజిస్ట్రేట్ గారు కూడా చెప్పారు కావాలని ఐబో గారు ఇట్లా ఇది చేశారని ఆమె ఆర్గ్యుమెంట్ చేశారు కానీ అంత ఉన్నది ఉన్నట్టు చేసింది నేను కూడా ఎంత చాలా మంది అంటే మా దాంట్లో ఫస్ట్ మెజిస్ట్రేట్ ఏదైతే ఉంది ఫస్ట్ మెజిస్ట్రేట్ రికార్డ్ చేసిన టీడీ అది లేకుండా కొంతమంది సలహా ఇస్తారు మా దాంట్లో అది కానీ నేను అట్లా ఏమి లేదు దాన్ని కూడా నేను అందుకని వాళ్ళు నమ్మారు ఓకే ఎందుకంటే మనం నిజం దాచిపెడితే ఎప్పుడైనా కొంతమంది పక్కన పడేస్తారు ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ నేను అట్లా ఒప్పుకోలేను ఏం జరిగిందో ప్రతిదీ కోర్టు ముందలు పెడితేనే కోర్టు మన కోర్టు తీసుకుంటుంది కోర్టు కూడా నమ్మకం పెరుగుతుందని నేను అనుకున్నాను ఆ సంఘటన తోటి మీకు కరెక్ట్ అది ఎందుకంటే అది అది ఇచ్చినది ఎందుకు ఇచ్చింది కూడా రీజనింగ్ కూడా అందులో మనం రాయాలి రాయలేదు పెట్టలేదు ఇది పెట్టలేదు నాకంటే ముందు కొంత పోలీస్ ఆఫీసర్ కూడా కామెంట్ చేశారు అరే ఇది ఎట్లా పెడతారు పెట్టకూడదు కదా ఆయనని ఒక నాకంటే సీనియర్ ఒక ఏసీపీ కామెంట్ చేసిండు ఆయన పేరు ఇప్పుడు చెప్పాను అంటే కానిస్టేబుల్ కింద ఉంటారు కదా మా కోర్టు డీల్ సార్ వాళ్ళు అరే సార్ మీద ఇట్లా కామెంట్ చేసిండు సార్ ఆయన ఇట్లా పెడతారా ఎవరన్నా మనం ఎందుకంటే మనం శిక్ష పడాలంటే మనం ఇది మనకి దానికి వ్యతిరేకం పెట్టుకుంటాం అని అన్నాడు ఆయన అన్నాడు కానీ నేను అవేం కేర్ చేయాలి ఎందుకంటే నిజమే చెప్పాలి మనం ఎప్పుడు ఎవరికైనా నిజం చెప్తేనే మనకి అప్పుడు కానీ కోర్టు నమ్మింది అదే మనం కనుక దాచపెట్టినట్టు అతను డిఫెన్స్ అతను రేజ్ చేసినందుకు అప్పుడు ఏమైంది విషయం మన ఇన్వెస్టిగేషన్ మీద ఇంటిగ్రిటీ దెబ్బతి అంటే నా మీద అనుమానం వస్తుంది అవుతుంది ప్లస్ అవుతుంది